ఆ?
మీరు గ్లోబల్ మేము లోకల్లోను
మీరు రాగలేదు స్వామి
అన్నీ కాదు మ్యా- ఎప్పుడైనా గుర్తు- గుర్తుపెట్టుకోండి సంస్కృతం హిందీ వచ్చా మీకు ఎప్పుడు కూడా ఋషి మూలం సాధు మూలం వీటిని మనం ప్రశ్నించకూడదు ఆ బ్యాగ్ ఇటువంటి ఎన్న పంచిపెట్టాలి అదే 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 ఇది నాన్న.
ఉండండి ఒక్క నిమిషం మంచి పెడితే
ఆ.
కాదు, కాదు, ఒక్క నిమిషం దా నాన్న ఏది
ఉండండి ఒక్కసారి చిన్న వారు
ఆ.
నాన్న ఇదిగోండి
మిమ్మల్ని సేవించిన తర్వాత ఇవ్వండి
మీరు అయ్యో అన్ని ఇక్కడే పెట్టారు మీరు
రండి ఏది ఆ. ఆ, తీద్దరు కానీ కదా అయ్యేది మనకి ఇందాక వేయి
ఒకసారి వచ్చేస్తున్నాను
హనుమంతరావు గారు మీ సంచేది ఆ.
మీ మీ సీ- మీ ముందు మీ ఫుడ్ ఇచ్చాను ఇక్కడ సామాన్లు కూడా వెళ్ళిపోతున్నారు అనుకున్నాను నాకేం తెలుసు ఆ, ఇదిగోండి
ఇచ్చేసారా ఇదిగోండి ఆ, మంచి పని చేశారు పర్వాలేదు పట్టుకో పట్టుకో.
శేషవస్త్రం ఇది.
ఆహా గోవిందా
గోవింద గోవింద గోవింద
గోవిందా గోవిందా
గోవిందునికి సుమారు అన్నది మరి దాని యొక్క
ఆ. ఆహా.
అంతే అంతే అంతకన్నా
విషయాన్ని మనం చేయలేదు
ఆ, నాన్న ఇక్కడ స్టేషన్ లోపల ఉన్నాను బయటకు వస్తాం
ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ శ్రీనివాస్ గారు పక్కన నిలబడాలి మీరు.
ఆ, అప్పుడు గురుగారు పుస్తకం అండి
ఇగో ఇక్కడ ఇదే ప్లాట్ఫామ్ ఇది
మూడో మూడో నెంబర్ ప్లాట్ఫామ్ అండి
మూడవ నెంబర్ సార్ అది ఇలా ఇవ్వండి.
మూడు మూడో ప్లాట్ఫామ్ లో జనాల చుట్టూ ఉన్నారు చూడు ఇక్కడ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ చూడు వినపడుతుంది వచ్చాయి వీడికి చెప్పు నీకు చెప్పు నేను చ- ఆహా.
అయ్యా జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. యజ్ఞానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ శ్రీమన్నారాయణ మహాయజ్ఞం మీరు కూడా పట్టుకోండి
మూడో నెంబర్ ప్లాట్ఫాము మీరు ముందుకు వచ్చేయండి
మన గురుగారు శ్రీమన్నారాయణ మహాయజ్ఞానికి శ్రీవారికి ఆహ్వాన పత్రిక
బాగా బాగా ముందు బాగా ముందుకు వచ్చేయండి అవునండి.
జై శ్రీమన్నారాయణ ఎప్పుడు ఏమిటో చెప్పేస్తే కదా.
జై శ్రీమన్నారాయణ. ఆ, పన్నెండు నుంచి జనవరి పన్నెండు నుంచి పదిహేడు వరకు గౌరీపట్నం
మరి నువ్వు నువ్వు తిప్పు అని చెప్తాడు
వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో నలభై ఎనిమిదవ శ్రీమన్నారాయణ యజ్ఞం. ఇది మా గురుదేవ మా గురువరేణ్యులైనటువంటి శ్రీ శ్రీమాన్ ఎక్కిరాల వేదవ్యాస వారి చేత స్థాపించబడింది.
ఇది స్వామివారి ప్రసాదం.
అది చిన్నజీయర్ స్వామి తాతగారైనటువంటి పెద్ద జీయర్ స్వామి వారు విష్ణు
స్వామివారి
ఈ రెండు విషయాలు కూడా చెప్పాలి మీరు
సేవాశ్రమాన్ని కాకినాడలో ప్రారంభం చేశారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. అప్పటి నుంచి కూడా అవిచ్ఛిన్నంగా ఇది జరుగుతుంది. కాబట్టి అందరికీ ఆహ్వానం ఇది. మనకి స్వామివారు కూడా వస్తారు కాబట్టి మీరు అక్కడ గౌరీపట్నంలో వచ్చి శ్రీవారిని దర్శించుకుని, అంటే మనకు బ్రహ్మోత్సవాలు తిరుమలలో ఎలా జరుగుతాయి ఆ విధంగా ఆరు ఎకరాల్లో శ్రీపర్వతం, అది కొండ మీద శాలిగ్రామ కొండ, ఆ కొండ మీద జరుగుతుంది కాబట్టి అందరూ వచ్చి శ్రీవారిని దర్శించుకుని శ్రీవారి యొక్క అనుగ్రహాశీస్సులు పొందాలని మనం అది
పెద్ద పండగ టైంలో పెద్ద ఆయన దగ్గర ఈజీగా ఉండాలి కదా. మేమంతా మీలా విద్యాధికులం కాదు కదా అందుకని ఏ మరి ఆ మీ వచ్చే సంవత్సరం అంటే జనవరి పన్నెండు నుంచి పదిహేడు వరకు శ్రీభరతం మేము ముప్పై ఏళ్ళ నుంచి వెళ్తున్నాం ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు.
అయ్యి బాబు అయ్యి బాబు పన్నెండు నుంచి పదిహేడు వరకు. ఉమ్.